ఏడు వచ్చారా బాబు?
ఈరోజు జరుగుతున్నటువంటి పోటీలో రెండవ బహుమతి 1,50,000 రూపాయలు, మూడవ బహుమతి 1,30,000 రూపాయలు, నాలుగో బహుమతి 1,10,000 రూపాయలు. పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ మేళ్లచెరువు, ఇరగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్వంత్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి భూపాలన్న బుల్స్ అన్న చూడండి.
వారికి స్వాగతం, సుస్వాగతం.
బోడిది రాయలసీమ టైగరు, గుడ్డది
కమిటీ సభ్యులు గారు, కాకునూరి వెంకటరెడ్డి గారు, ముడే వెంకటరామరెడ్డి గారు, కోశం వీరారెడ్డి గారు, ముడే శ్రీనివాసరెడ్డి గారు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
నల్లమల టైగర్, బుడ్డ గిత్త బ్రో.
మరికొద్దిసేపట్లో కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.
మంచి టెంపర్ ఉన్న గిత్త రాంభూపాల్ రెడ్డి అన్న బుల్స్.
రావాలండి, జత రావాలి. మొట్టమొదటి జతగా బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి, రావాలి.
భూపాల్ అన్న గిత్తలు బ్రో చూడండి. బోడి గిత్త, రాయలసీమ టైగరు, బుడ్డ గిత్త
కలాం బాషా గారు బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి.
చూడండి బ్రో. నల్లమల టైగర్, నల్లమల టైగర్
హలో, ఈరోజు సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు వీరరెడ్డి భద్రమ్మ, వైఫ్ ఆఫ్ పెదకోటిరెడ్డి గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరెడ్డి గారు, రామనరసమ్మ గారు మేళచెరు వారు ఏర్పాటు చేశారు.
కొత్త గిత్తన్న ఇదేనన్నా కోలూరు వీరస్వామి సోదరు దగ్గర కొన్న గిత్త.
వారికి ధన్యవాదములు. వారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బుడ్డ గిత్త, మంచి ఫైర్ ఉన్న గిత్త బ్రో ఇది. ఈ గిత్త రాయలసీమ టైగర్. ఇది మంచి ప్రదర్శన, ఇప్పుడు ప్రస్తుతానికి మంచి ప్రదర్శనలు కనబరుస్తుంది గిత్త.
జత వాళ్ళు రావాలండి, లైవ్ వాళ్ళు కూడా రావాలి. జత హలో, ఈ రోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి మహేంద్ర 405 Yuvo tech plus tractor బహుకరిస్తున్నారు.
గిత్త బోడి గిత్త బ్రో. హాయ్ హాయ్ శివరాముడు గారు hi, RBD hi.
గౌరవనీయులు కృషి ఫౌండేషన్ చైర్మన్, ఐఆర్ఏ రియల్టీ ప్రముఖ పారిశ్రామికవేత్త కోశ వెంకటరెడ్డి గారి కుమారులు కోశ నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
Melacheruvu bro ఇది సూర్యాపేట జిల్లా కోదాడ మండలం.
రెండవ బహుమతి 1,50,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మేళ్లచెరువు వారి మనవళ్ళు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఈరోజు జరగనున్న మేళ్లచెరువు సీనియర్ విభాగం, మేళ్లచెరువు సీనియర్ విభాగం బ్రో. ఇది వచ్చేసరికి కోదాడ సూర్యాపేట తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది బ్రో.
వారికి స్వాగతం, సుస్వాగతం. మూడవ బహుమతి 1,30,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాఖంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు, మేళ్లచెరువు వారి మనవళ్ళు ఇరిగల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగజస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
బోడిగిత్త, మంచి ఫైర్ ఉన్న గిత్త, బోడిగిత్త.
నాలుగో బహుమతి 1,10,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేనేజర్ వారి మనవల్లో ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
రాయలసీమ టైగర్ ప్రస్తుతానికి ఎక్కడ ఏ సైజు ఎక్కడ ప్రదర్శన స్టార్ట్ అయినా కానీ ప్రథమ స్థానం కైవసం చేసుకున్న జత
ఆరో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేనేజరు వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ గారు బహుకరిస్తున్నారు.
బుడ్డది. ఈ గిత్త తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు బ్రో. ఈ గిత్త బుడ్డ గిత్త, ఇది కొత్తగా కొన్న గిత్త బ్రో.
ఏడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని my home cement industries limited manager వారు బహుకరిస్తున్నారు.
Nallamala tiger,
వారికి స్వాగతం, సుస్వాగతం. ఎనిమిదవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ గారు మేనేజర్ వారి మనవళ్ళు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
Nallamala tiger bro ఇది. చూడండి బ్రో, మేళ చెరువు ప్రదర్శనకు వచ్చిన కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న గారి సీనియర్ విభాగం గిత్తలు రెండు జతలతో ప్రదర్శనకు అయితే రావడం జరిగింది.
వారికి స్వాగతం, సుస్వాగతం. తొమ్మిదవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని my home cement industries limited manager వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పదవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి శాకంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు మేనేజర్ వారి మనవలు ఇరిగెల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు.
చూడండి బ్రో, బోడి గిత్త
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే గిత్త బ్రో ఇది.
బహుమతి దాతలంతా కూడా వచ్చి ఈ రోజు ఈ ప్రదర్శనలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అవును బ్రో,
11వ బహుమతి పసుపులేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం కీర్తిశేషులు పసుపులేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పసుపులేటి చిన్నకోటయ్య గారు 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
బుడ్డ గిత్త రాయలసీమ టైగర్,
అదేవిధంగా ఈ ప్రదర్శనలో సజ్జల నరసింహారెడ్డి గారు, పద్మా గారు, సర్వారం వారు
రాయలసీమ టైగర్
బెస్ట్ డ్రైవర్ అవార్డు 5,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
మంచి ప్రదర్శన కనబరిచే గిత్తలు బ్రో ఇది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుల్స్. ఈ అడ్రస్ వచ్చేసరికి మేళ్ల చెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. ఇవాళ జరగనున్న సీనియర్ విభాగంకి ప్రదర్శనకు వచ్చిన కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న గారి సీనియర్ విభాగం గిత్తలు. నల్లమల టైగర్ బుడ్డ గిత్త.
కలాం బాషా గారు, పెసరబాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా రావాలి, త్వరగా రావాలండి.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రో. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది.
ఆహ్వానితులు కూడా వచ్చి రెడీగా ఉన్నారు పూజా కార్యక్రమం నిర్వహించడానికి.
Hi Sandeep bro, hi hi.
మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి.
లైవ్లో ఉన్న అందరికీ గుడ్ మార్నింగ్ బ్రో. ఒక 10 మినిట్స్లో పందెం స్టార్ట్ అవుతుంది. పందెం దగ్గరికి వెళ్తాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి లైవ్ అందిస్తాను బ్రో. అందరూ ఇంకొక 10 మినిట్స్లో మొత్తం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని కొట్టండి బ్రో. ఒక 10 మినిట్స్లో పందెం స్టార్ట్ అవుతుంది బ్రో. ఒక 10 మినిట్స్లో పందెం స్టార్ట్ అవుతుంది.
మన ఈ ప్రదర్శనలో ట్రాక్టర్ బహుమతి బహుకరిస్తున్నటువంటి
బోడి గిత్త, నల్లమల టైగర్ రెండు గిత్తలతో ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది.
కోశం వెంకటరెడ్డి అండ్ సన్ కోశం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ ప్రముఖ పారిశ్రామికవేత్త వారు బహుకరిస్తున్నారు.
ఇవాళ మంచి కాంపిటీషన్ జతలు మొత్తం వచ్చాయి బ్రో ఇక్కడికి. షేక్ మహమ్మద్ హాయ్, కిషోర్ రెడ్డి గారు హాయ్ అన్న,
ట్రాక్టర్ గ్రౌండ్ లోకి వస్తుందండి. ఈ రోజు బహుకరించేటువంటి మొదటి బహుమతి ట్రాక్టర్
Prabhakar hi, hi bro hi.
తీసుకురావాలి, ఇక్కడ పెట్టాలి. ఈరోజు ఎవరైతే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారో వారికి ఆ ట్రాక్టర్ని Kosam Venkatareddy and son Kosam Narsireddy గారు, వీరారెడ్డి గారు, ఐఆర్ఏ
అందరికీ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ బ్రో. అందరికీ very very good morning. Hi Revanth గారు హాయ్, హాయ్ బాషా గారు హాయ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి good morning bro.
ప్రముఖ పారిశ్రామికవేత్త వారు బహుకరిస్తున్నారు.
Hi hi. Okay okay తమ్ముడు చూస్తాను. హాయ్ హాయ్.
ఆ గ్రౌండ్ లో వచ్చే ట్రాక్టర్ ఈ రోజు బహుకరణ Tractor.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఒకసారి లైక్ చేయండి bro. Hi Varun. Okay bro, పందెం స్టార్ట్ అవుతుంది బ్రో, ఇంకొక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. భూపాలన్న గీతలు చూద్దామని వచ్చాను బ్రో, ఇంకో 10 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. గుడ్ మార్నింగ్ హాయ్ అందరు గుడ్ మార్నింగ్ బ్రో. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి good morning bro, very very good morning. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రో. అందరూ లైవ్ స్టార్ట్ అవ్వగానే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. అవును బ్రో, మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి bro. Hi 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 bro hi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈ భూపాలన్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు బుల్స్. ఫస్ట్ వచ్చేసరికి సయ్యద్ కలాం బాషా గారి రెండు జతలు వచ్చాయి బ్రో, రెండు జతలు వచ్చాయి బ్రో. స్టార్ట్ అవుతుంది బ్రో, ఇంకొక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది పందెం. చూస్తాను, ఇంకో స్టార్ట్ అవుతుంది. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది bro. Nallamala tiger, Nallamala tiger,
మా కానివాళ్ళు మీరు కళాకారులు మీ కళా నైపుణ్యతను ప్రదర్శించాలి.
Nallamala tiger bro.
Syed Kalam Basha గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి,
చూస్తాను చూస్తాను బ్రో.
తీసుకురావాలి.
గుడ్డగిత్త నల్లమల టైగర్. చూస్తాను బ్రో, ఆర్కే బుల్స్ కూడా చూస్తాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి బ్రో. ఓకే బ్రో, లైవ్లో కలుద్దాం బ్రో. Okay, thank you. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you bro.